నమస్కారం, JP News కు తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 19వ వార్డు పీర్జాతిపేటలో శుక్రవారం అక్రమంగా గృహ నిర్మాణాలు చేస్తున్నారంటూ స్థానిక మహిళలు పనులు జరగకుండా అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వే నంబర్ 279లో వీధికి వదిలిన దారిని స్థానికంగా కొందరు ఆక్రమించుకొని ప్రహరీ గోడ నిర్మాణం చేస్తుండటంతో గతంలో న్యాయస్థానాన్ని ఆశ్రయించామన్నారు. హైకోర్టు ఆక్రమణలను తొలగించి దారి చూపాలని సూచించిన నేటికి అధికారులెవ్వరూ పట్టించుకోలేదని స్థానిక మహిళలు వాపోయారు. నిర్మాణ పనులను అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇకనైనా అధికారులు స్పందించి న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
है उधर बच्चे के हाथ से बात करने पर माँ। हाँ, 30 नंबर 30 का बोल प्लान में है कहते, रास्ता है को। हाँ, प्लान में है कहते वो। अब क्या कहते नहीं को बोल को इन्हों जाकर मुन्सिपल
చెయ్యాలా? మాకు మధ్యలో ఉంది పైపు.
ఈ పక్క ముస్లిమ్స్ వాళ్ళు ఈ పక్క నడవాల, ఎట్లా పోతారు?
అదే కావాలంటే చూడు, చూపిస్తా చూడు. ఇక్కడ రేఖ ఉంది, ఇక్కడ కింద పైప్ ఉంది.
ఆ? అదేంది అది? అది పద్ధతి అదే.
లైన్ పైప్ ఇంత పైప్ వేయించాము మేము.
ఇక్కడ పద్ధతి అనేది నలుగురికి సాయిబులు 10 మంది నడిచేదారి
10 మందికి నడిచే దారి ఇది, గిట్టోళ్ళకి మాకి అందరికి మొత్తము దిక్కు.
10 మంది కాదు, మాది వీధి వీధికి లాస్ట్ దాకా దావేది.
దావా ఇది. కానీ నడిచేదానికి 10 మంది అయితే లగ్నం చేసేసి ఇట్లా పెట్టేసి ఎట్టాలి?
10 మంది కాదు, నిన్న ఒక ఆమె చచ్చిపోయింది. ఏ దారి ఎత్తుకుని పోయారు? ఈ దారి ఎత్తుకుని పోయారు.
ఏంది అది? ఆ
అక్కడ ఎవరు చచ్చినప్పుడు ఇటనే పోవాలా శవము?
మొన్న ఆమె చచ్చిపోయింది, ఎట్లా తీసుకొని పోయినారు?
కౌన్సిలర్ వచ్చి చెప్పేసి పోయినాడంట.
ఆ,
కౌన్సిలర్ వచ్చి చెప్పేసి పోయినాడంట.
ఆయన రానంటున్నాడా?
ఎట్లా చెప్తాడు కౌన్సిలర్?
ఆయన రానంటున్నాడా?
రా రా, ఇట్లా మాట్లాడతారా?
కౌన్సిలర్ ఎట్లా చెప్తాడు?
ఏం భయం లే.
అది కాదు.
స్థలం లేదు, కాదు, స్థలం లేదు, దావా లేదు అని ఎట్లా చెప్తాడు కౌన్సిలర్?
కైకు छोड़ना हमें बोले तिवाल के चाल को बल्ले को बोले।
ఇప్పుడు
చెప్పండి.
అది కాదు.
రా, మాట్లాడతావు.
మాట్లాడాము, ఇప్పుడు మాట్లాడతాము, క్రాస్ వచ్చింది.
రా. ఇది కౌన్సిలర్ కి పిలిపిస్తే రాలే.
కౌన్సిలరేనా?
కౌన్సిలర్ గెలవనప్పుడు మాకు రోడ్డు వేపిస్తామన్నాడు ఈ పక్క.
అదేంది అది?
పూలు రాసేదాకా దొంగ నా బట్ట అట్లా చేసేదా?
నలుగురికి దావ కదా. అవును, ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతారు.
ఇప్పుడు కొనుక్కున్నాం కదా చక్కెర, క్రాస్ వచ్చింది.
మొన్న చచ్చిపోయింది, ఎట్లా ఎత్తుకొని పోయినారు అందరూ?
క్రాస్ వస్తే కూడా మేము వదులుకొని చాలా రోజులు నడిచేది వదిలేసి కట్టల్లా.
చెప్పండి. మీ దావే కదా. మళ్ళీ అట్లా అట్లా వచ్చిన దారి ఉందా?
కౌన్సిలర్ భార్యకి ఫోన్ చేస్తే, కౌన్సిలర్ భార్యకి ఫోన్ చేస్తే కౌన్సిలర్ భార్య ఏమంటే కట్టేసిన తర్వాతే కొడతాదంట కౌన్సిలర్ భార్య.
దారి కదా. కాదు, పైన నుంచి ఎత్తుకొని పోతే ఎవరైనా ఒప్పుకుంటారా? చెప్తానువా? అదేంది అది? నలుగురికి దారి అనేది నలుగురికి కావాలా?
మంచికి చెడ్డకి ప్రతి ఒక్కటికి ఇదే దారి, ఇది దారి,
ఇది మామూలుగా ప్లాన్ లో ఉండాది, ఇది రోడ్డు అని చెప్పి ఉండాది. ఇది ఈ రోడ్డు ఎందుకు లేకుండా పోయింది? ఎవరిచ్చాడు పర్మిషన్?
కమిషనర్ ఇచ్చిండాడు.
ఇది ఎంఆర్ఓ ఇక్కడ, మున్సిపాలిటీ ఇక్కడ, చలానా కట్టి తెచ్చేస్తేనే పట్ట అయిపోయింది.
ఏ కమిషనర్ ఇచ్చిండాడు?
ఇది వందల సంవత్సరాల దారి. ఇది రోడ్డు సర్వే నెంబర్ 278, స్ట్రీట్ నెంబర్ 30. అది బాగా ప్లాన్ లో ఉండాలి. ఇది ఎవడిచ్చాడు పర్మిషన్? కౌన్సిలర్ కి పిలిపిస్తే రావడం లేదు. ఇది ఎవరెవరు ఇది దీంట్లో ఉన్నారు మాకు తెలియాలా? మాకు రోడ్డు ఇచ్చి వాళ్ళు పని మొదలు పెట్టాలా?
ఎంత లంచం తీసుకున్నా, ఎంత లంచం తీసుకున్నా వాడు పగ్గిపోయి ఉన్నాడు. అది చెప్పాలా మాకు? మాకు దారి కావాలి,
ఎవరెవరు లంచాలు తీసుకుని ఉన్నారో?
దారి దారి కావాలి కదా పోయేదానికి,
దారి కావాలి. సవాల్ పైన వేసుకొని, వాళ్ళ బిడ్డల పైన వేసుకొని ఏమన్నా నాశనం అయిపోని, మాకు దారి కావాలి, మాకు దారి కావాలి.
దారి కావాలి కదా.
ఇది కడుపు కొట్టే పని చేస్తాడా వీడు?
ఇది మాకు 95లో పైప్ లైన్ వచ్చింది ఈ సైడు. మళ్ళీ 2010లో వచ్చి దీంట్లో పైప్ లైన్ లాగి తీసుకుని పోయినాడు ఆ వీధిలోకి. వీధి లేకపోతే, రోడ్డు లేకపోతే ఎట్ట తీసుకుని పోయినాడు?
మధ్యలో కదా వస్తాది.
ఇది ఎవరు కావాలని చేస్తున్నారు ఈ పక్క అందరూ తెలియాలా? కౌన్సిలర్ ఇంతవరకు రాలే. వార్డు కౌన్సిలర్ రానప్పుడు ఎందుకు వాడికి కౌన్సిలర్ పదవి? ఎందుకు వాడికి? ఇప్పుడు ఎవరు ఇది
ఉన్నది?
అది కాదు, వాళ్ళు ఏం చెప్పినా పట్టించుకోకుండా దేనికి పోతున్నారు తెలియదా?
ఎందుకు ఏ కమిషనర్ ఇచ్చున్నాడు? ఏ
కౌన్సిలర్ వచ్చి చెప్పాడంట, 5 అంకణాలు కట్టుకోండి పోలయ్యా, ఇది ఇచ్చాయి నువ్వు ఆయనకి పక్కింటానికి చెప్పాడంట.
हेलो हेलो, बोलो भाभी।
మీకేమయ్యా కట్టుకుంటే అని చెప్పి లక్షలు కోట్లు స్థలాలు కొనే వాళ్ళు మాత్రము ఇక్కడ ఏమి చేసుకోలేదు.
कौन कौन बात कौन बात तुम्हें पूछ लो भाई, मुझे कहीं
ఊరికే వచ్చి నాకు మాత్రం ఇచ్చేయాలి.
मुझे
కాదు, ఈ కొలాయి ఇక్కడ కొలాయి ఉండింది, ఈ కొలాయి పెట్టుకున్నారు, ఈడ కొలాయి ఉండింది, ఈడ కొలాయి ఉండింది, ఇది పాత కొలాయి.
भाभी अभी बात कर भाई का मैं हमें एक लाख कर वीडियो कॉल कर, वीडियो कॉल करो। हाँ, कहते भाई का खड़ के रास्ता नहीं कि बोल को इनको कैसा पन देते?
ఎంత కొలాయి ఉన్నది ఈ కొలాయి తీసుకొచ్చింది.
मैं एक बात बोलता हूँ, बोलो।
कौन बंद दिया सो?
कौन कैसे अप्रूवल नहीं से एक डॉक्यूमेंट से पन कैसा दिए इनको?
सर्वे नंबर में रास्ता है तो है 270 पर
तुम्हें कंप्लेंट करे तुम्हारा रेस्पॉन्स क्या? तुम्हें आगो खाना बात करना उसका क्या कृपा है दे तो बोला स्पॉट में बोला तुम बोला से तुम बच्चे है तो कैसा?
बाहर है तो उनको रखने का बात करते, वो घर में किसी एक लाइट में रखने का बात करते।
अभी वो नाने का हमें मैं कल पूरा कमिश्नर ऑफिस कमिश्नर से बात कर को सर्वे से बात करा था, अब 10:30 का आता बोल को खड़को है।
उतनी हमारे खास जगह को मेरे भाई को दिया नहीं उनने परमिशन है। मेरे बेटे को कैसा दिया परमिशन है?
मैं रजिस्टर पोस्ट कर को रखे तो घर के खास है रखे तो दिए नहीं, कैसा बोलो उसे इसे कैसा आगे कैसा नहीं सका डॉक्यूमेंट नहीं सका नेला बोलो कैसे दिया बोलो एक बात बोलो।
मेरे भाई को मेरे बाप की जगह को पन दिया नहीं उनने। रजिस्टर खाता था नहीं को इसे कैसा दिया मालूम है ना? अब काउंसलर इतना को उन हमला को उनाला
तुम्हें हमें ऑब्जेक्शन करो करो कौन की दिखा तुम्हें मंगो दियो मेरे हाथ पे सच
2008 में कैंसिल कर को है पट्टा, उसका पट्टा कैंसिल कर को है।
इसका पट्टा कैंसिल कर को है, वो भी क्या को देखा पट्टा उसे मानो। हाँ मैं मेरी बात ला तुम्हारा मानने का हमें तुम्हारा मानने का बोला ना भाभी एक बार मैं बोलता सुनो बराबर मैं तुम्हारा फोन
मालूम नहीं है आपको बोलना नहीं है, रास्ता है नहीं देखना नहीं है।
क्या हो?
मैं कल कराने परसों कब तुम्हारा परसों करे मैं कल कराने का सुन
हाँ हाँ वैसा बोलना अब सही तो बात।
ऐसा काउंसलर बनी है। కౌన్సిలర్ కు మాల్ లేదు. 19వ వార్డు మొత్తం సర్వే చేసేస్తా, 18వ వార్డులో పోయి పట్టుకొచ్చేసాడు కౌన్సిలర్.
అసలు ఇంటికి నిలబెట్టింది మన వయసు ఎట్లా వేయకూడదు. ఈ సవాల్ పైన పూలు వేయాలా, రోడ్లు వేయాలి, సవాల్ పైన పూలు చల్లాలా.
उधर बात नहीं है, इधर रास्ता आप जगह कहाँ से?
సాయకుడు ముస్లింకి న్యాయం చేయకుండా వేరే వాళ్ళకి న్యాయం చేస్తాడా?
सुन लो एक बात बोलता सुनना इन्हें शंकरम्मा इनके को ना बल्ले इन्हों क्या कहते इन्हों बेचे का बोले कौन के लिंक डॉक्यूमेंट एक दिखाओ रे, एक जना दिखाता ना है।
వీడు ముస్లిమ్సేనా? సస్తే కల్మ కూడా రోజు కాదు వీడి ముఖానికి ఎత్తుబడి కూడా రాదు. పురుగులు పడేస్తావురా నా పట్ట వీడికి.
सभी हकदार नुचे ये जगह को सभी हकदार नुचे।
हाँ लिंक डॉक्यूमेंट उन्होंने दिखा बोलो एक जना लिंक डॉक्यूमेंट नहीं है। हाँ
శంకరమ్మ వచ్చి అమ్మిందంట. శంకరమ్మ ఇదే స్థలమా?
శంకరమ్మ గారిది.
శంకరమ్మ మిండగారు చెప్పాలంటే
వాళ్ళ
శంకరమ్మకి ఏం సంబంధమా?
పక్క జిట్టోళ్ళకి, ఈ పక్క ముస్లిమ్స్ వాళ్ళకి, మధ్యలో ఉండే వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు ఇదే దారి పోయే వాళ్ళం మేము. మాకు దారి లేకుండా ఉండాలి.
మంచికి చెడ్డకి.
మంచికి చెడ్డకి అన్నిటికీ ప్రతి దానికి ఇదే దారి. అడుగు దారి కూడా లేదు మాకు. దారి కావాలి మాకు.
వార్డు.
ఈ దారే కదా.
19వ వార్డు. ఇది దావా, ఈ పక్కన నా ఇల్లు. కానీ ఈ 10 మందికి నచ్చే దావా అనేసి ఆ రోజు నేను వదులుకొని ఇక్కడ కట్టుకున్నాను. నాకు వీధి దావ ఉంది. కానీ 10 మందికి ఇవి కాదు. ఈ పక్క 50 ఇల్లు ఉన్నాయి. 50 ఇళ్ళకి ఇదే దావా. అందరూ ప్రతి ఒక్కరు ఈ దావాలో పోవాలి, దావాలో రావాలి.
మంచికి చెడ్డకి.
మంచి కానీ చెడు కానీ ఏ కార్యక్రమం ఈ దావాలో పోవాలి. ఇప్పుడు దావా లేకుండా ఈ ఒక్క దావాలో పోవాలండి అందరూ.
ఇదే దారి.
ఇదే దావా అండి.
ఇదే దారి. ఇక్కడ దాకా లోడ్ ఉండారు. మొత్తం మొత్తం లోడ్ వేసారు వాళ్ళు.
చెప్పు, నీ స్థలం లే పక్క.
మా స్థలం కూడా ఉంది ఆ పక్క, అట్టే వదిలేస్తున్నాం మేమైతే. మా స్థలం కూడా కట్టడానికి కూడా దారి ఏం లేదు, తెలియదు. ఇప్పుడు
ఇప్పుడు ఇది కట్టేస్తే వాళ్ళు కట్టడానికి కూడా లేదు దావా.
దారి లేదు. మేము ఆ స్థలం కూడా ఏం చేయలేము.
ఆ స్థలం కట్టాలంటే పై నుంచి ఇవి అన్ని తీసుకోవాలి, కట్టుకోవాలి.
ఫ్లైట్లో పోమని చెప్పిందని చెప్పు. ఫ్లైట్లో
ఇప్పుడు అవతల ఫ్లాట్ ఉంది, దావ కూడా లేదు. ఇటే పోవాలి.
దానికి ఇటు నుంచే పోవాలి.
జనం నడుస్తున్నారు, పోయే వాళ్ళు వచ్చేవాళ్ళంతా స్థలంలో నడుస్తున్నారు.
మొత్తం ఆ స్థలం అంతా ఇక్కడ దాకా నుంచి ఇక్కడ దాకా ఇంత దాకా ఉంది. ఆడ ఉండేదంతా కూడా లేదు ఇక్కడ.
ఇప్పుడు
బోలో.
నాకు 80 ఏళ్ళు. ఈ దావత నేను నడుస్తా వస్తా ఉన్నాము. హాస్పిటల్ బదిలీ అనేది కాడ నేను టైలరింగ్ చేస్తాను. ఇదే దావత పోయేది నేను. ఇదే దావత వచ్చేది. మెట్రో టైలర్ వెంకట సుబ్బయ్య కూడా తెలుసు. మెడికల్ షాప్ పెట్టుకున్నాడు హాస్పిటల్లో ఆయన. ఈ దావ ఉంటే ఇప్పుడు దావ లేదని ఎట్ట చెప్తారు? దావ ఉండాలి. ఈ దావతో నడుస్తాడు మేమందరం. అక్కడ సపోటా చెట్టు టైలర్ ప్రకాష్ వాళ్ళ ఇంట్లో వచ్చి అన్నెల్లికాయల చెట్టు. ఇంకోటి దావ లేదంటే దావ లేదంటే ఏమనాలా?
దేవల్.